నమస్తే అండి, నేను rajak. jagan అన్న పరిస్థితి చూస్తుంటే, jagan గారి పరిస్థితి చూస్తుంటే ముందు నొయ్యి వెనక్కి గొయ్యి, అన్ని దారులు మూసుకుపోతున్నటువంటి పరిస్థితి డే బై డే. గత 5 సంవత్సరాల్లో ఈయన ఇతర పార్టీల మీద చేసినటువంటి చర్యల కారణంగా ఈ రోజున ఈ స్థాయి దాపరిచ్చిందని చెప్పొచ్చు. కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేసి ఉండాలని అనిపించేది ఏదో ఒక మూల. బట్ అభిమానుల కోరిక మేరకు మరి ఎందుకో తెలియదు కానీ, మరి ఏ మహానుభావుడు ఆయనకి సలహాలు ఇచ్చాడో నాకు తెలియదు కానీ చాలా వైల్డ్గా డెసిషన్స్ తీసేసుకున్నాడు అనమాట. ఈ రోజున ఆ వైల్డ్ డెసిషన్స్ ఈయన నెత్తిని ఏ స్థాయిలో పడుతున్నాయి అంటే, మన pawan kalyan గారి పల్నాడు పోయినాడు కదా, సరస్వతి భూమి మంట పుట్టించినాడు. ఒక్కొక్క మొత్తం కలిపితే 1000 ఎకరాల పైన భూమి అంట. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధీనంలో ఉందనే చెప్పొచ్చు. ఇప్పుడు ఆయన ఏదో పవర్ ప్లాంట్ పెడతారనో ఇంకేదో సిమెంట్ ఫ్యాక్టరీ పెడతారనో పవర్ ప్లాంట్కే అని చెప్పేసి తీసుకున్నారంట. ఇప్పటివరకు ఇది పవర్ ప్లాంట్ లేదు. ఎప్పుడో 2009, ఇది 2024, దాదాపు 15 ఏళ్ళు. ఇప్పటివరకు అక్కడ ఏం పెట్టిందో ఏం చేశారో ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి. అదేమంటే అప్పట్లో నేను 3 లక్షలు పెట్టుకున్నా అని చెప్పేసి ఈయన చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి jagan చిక్కుల్లో ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ కారణంగా అన్నట్టుగా తెలుస్తుంది. వివరాల్లోకి వెళితే మాజీ సీఎం jaganకు కష్టాలు రెట్టింపయ్యాయి. సరస్వతి పవర్ పరిశ్రమల భూముల విషయంలో ఆయనకు కష్టాలు వెంటాడుతున్నాయి. అసైన్డ్ భూములను రైతుల నుంచి కొనుగోలు చేసినట్టు తేలింది. దీనిపై సరస్వతి యాజమాన్యం, ఇటు రైతులు అంటూ మధ్యవర్తులపై వివరణ కోరుతూ రెవెన్యూ అధికారులు అయితే నోటీసులు జారీ చేసినారు. వెళ్ళినాడు pawan kalyan, పోయినాడు. ఎక్కడ దాకా ఎందుకు pawan kalyan ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలని చూసినారు. భీమ్లా నాయక్ Cinema వస్తే, వకీల్ సాబ్ సినిమాలు వస్తే అన్ని డిపార్ట్మెంట్లని థియేటర్ ఎదురుగా కూర్చోబెట్టించుకోవడం, ఇబ్బందులు పెట్టడం. అసలు Cinema వాళ్ళకు చెప్పిన తర్వాత మాకు చెప్పుకోవడానికి పేరు అంత ఉంటుంది, వచ్చేది ఎంతే అని క్లియర్గా చెప్పినప్పుడు కూడా ఒకవేళ pawan kalyan గారి సినిమాలు వేస్తే ఆ థియేటర్లకు అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి ఇబ్బందులు పెట్టి ఎన్ని చేయాలి అన్నీ చేసినారులేండి. మందంటూ టైం కానీ ఒకటి వచ్చిందిగా వచ్చింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి. మొత్తానికైతే రెవెన్యూ అధికారులు అయితే నోటీసులు జారీ చేసినారు. మాజీ సీఎం ఆయన ఫ్యామిలీ సభ్యులకు చెందినటువంటి సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ యాజమాన్యానికి పల్నాడు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. సరస్వతి పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటి భూముల్లో 20 ఎకరాల అసైన్డ్ భూములు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. అసలు ఆ భూములు ఎవరివి, సరస్వతి పవర్ కంపెనీకి ఏ విధంగా ఇచ్చారు అనే దానికి నిగ్గుదేల్చే పనిలో పడ్డారు అధికారులు. ఇటు సరస్వతి పవర్ కంపెనీ అటు మధ్యవర్తిగా ఉన్నవారికి ఇటు రైతులకు నోటీసులు ఇస్తున్నారు. దీనిపై 15 రోజుల్లోకి వివరణ ఇవ్వాలని అందులో పేర్కొన్నారు. లేకుంటే పట్టాలు రద్దు చేసి ఆ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని కూడా తెలియజేశారు. ఇది పరిస్థితి. ఇక ఇటు సరస్వతి యాజమాన్యం అటు కొనుగోలుదారులు రిజిస్టర్ పోస్ట్ ద్వారా నోటీసులు ఇచ్చామని సమాచారం ఇచ్చారు. పల్నాడు జిల్లా మాచవరానికి చెందినటువంటి దాదాపు 30 మంది ఎస్సీ రైతులు దాచేపల్లి మండలానికి చెందినటువంటి ఒక వ్యక్తికి అసైన్ భూములను అమ్మారు. ఆ వ్యక్తి కడప జిల్లాకు చెందిన మరో వ్యక్తికి వాటిని అమ్మినట్టు తేలింది. కడప జిల్లా వ్యక్తి నుంచి సరస్వతి పవర్ కంపెనీ భూములను కొనుగోలు చేసిందట.
ప్రభుత్వం ఇచ్చిన భూములను సరస్వతి ప్లాంట్కి ఎలా ఇచ్చారు, ఆ భూములను యాజమాన్యం ఏ విధంగా కొనుగోలు చేస్తుందనే దానిపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు అధికారులు. మొన్నటికి మొన్న మీడియాతో మాట్లాడిన మాజీ సీఎం jagan సరస్వతి భూముల్లో ఎక్కడ ప్రభుత్వ భూమి లేదని చెప్పుకొచ్చారు. 10 రోజుల కిందట డిప్యూటీ సీఎం pawan kalyan గారు పల్నాడులో పర్యటించారు. సరస్వతి భూముల్లో అటవీ, రెవెన్యూ భూములపై అధికారుల నుంచి వివరాలు తీసుకున్నారు. దీని ఆధారంగా అధికారులు నోటీసులు ఇచ్చినట్లు ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. చెప్పినా కదా, పక్కనోడి ఆర్థిక మూలాలు కొట్టాలని చూసినారు. ఇప్పుడు మన ఆర్థిక మూలాల మీదే దెబ్బ పడుతున్నటువంటి పరిస్థితి. ఇంకా ఇందాక ఒక అప్డేట్ వచ్చింది, ఎవరో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి రొయ్యల ఫ్యాక్టరీని అంట మూసేసినారంట. అది పరిస్థితి అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు పర్యావరణం, అదేవిధంగా అటవీ శాఖ, ఇక వాటర్ శాఖ, అంటే వాటర్ పారుదల కాదు, ఏదైతే వాటర్ డిస్ట్రిబ్యూట్ చేయాలో దాని శాఖ, అదే సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇవన్నీ కూడా pawan kalyan గారి కిందే ఉన్నాయి. ఎవరు తప్పించుకోలేరు. అందరూ అన్ని పార్టీల నాయకులు pawan kalyan గారికి సంబంధించినటువంటి ఆ శాఖ కింద వస్తారనమాట. ఒక చెరువు తవ్వాలన్నా pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి తీసుకోవాలన్నమాట. ఏదైనా ఒక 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 ఫారెస్ట్ లాంటిది ఏదో చేయాలన్నా, దాంట్లో ఏదైనా చేయాలన్నా pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి, డిప్యూటీ సీఎం గారి దగ్గర. అది పరిస్థితి. ఈ రోజున ఏకంగా